కొత్తగా వంట చేసే వాళ్ళకి, అలానే కొంచెం కొత్తగా డిఫరెంట్గా ట్రై చేసే వాళ్ళకి ఈ స్వీట్ రెసిపీ చాలా బాగా నచ్చుతుంది. హలో అందరికీ, నేను మీ Swapna, welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి స్వీట్ చపాతీ స్టఫ్డ్ రెసిపీ అండి. ఇది అంటే చాలా చాలా బాగా నచ్చుతుంది మీకు. బొబ్బట్లు రాని వాళ్ళు, అలానే పూర్ణం బూరెలు రాని వాళ్ళకైతే ఇది మరీ మరీ నచ్చుతుంది, అంత బాగుంటుంది. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా ఒక ప్లేట్లోకి కప్పు నిండుగా గోధుమ పిండి తీసుకుని అందులోకి కొంచెం అంత సాల్ట్, 2-3 టీ స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకుని ఈ విధంగా పిండి మొత్తం మిక్స్ చేసుకోవాలి. పిండి కొంచెం మిక్స్ అయిన తర్వాత నెయ్యితో దీనిలోకి కొంచెం కొంచెంగా వాటర్ చేర్చుకుంటూ మనం చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో సేమ్ అలానే కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలి. సాల్ట్ మరి కొంచెం వేయాలి, ఎక్కువ వేయద్దు. మీకు ఒకవేళ మైదా పిండి కావాలనిపిస్తే ఒక హాఫ్ కప్పు మైదా పిండి, హాఫ్ కప్పు గోధుమ పిండి యాడ్ చేసుకున్నా కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి చపాతీలు. ఇంకా ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక మిక్సీ జార్లోకి ఒక చిన్న కప్పుతో పుట్నాల పప్పు, ఒక 2-3 ఇలాచి, మనం పుట్నాలు ఎంత తీసుకున్నామో సేమ్ అదే క్వాంటిటీలో బెల్లం తీసుకుని మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వేరొక గిన్నె తీసుకుని అందులోకి ఒక హాఫ్ కప్పు వరకు బెల్లము, అలానే ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకుని పాకం పట్టేసుకోవాలి. పాకం రెడీ అయ్యేలోపు మనం నానబెట్టేసుకున్న చపాతీ పిండి ఉంది కదా, ఈ పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఒక చిన్నపాటి పూరిలాగా చేసుకోవాలి. మరీ పల్చగా చేయొద్దండి, కొంచెం అంత లావుగా చేసుకుంటేనే పూరి మరీ పల్చ కాకుండా చక్కగా నూనెలో వేగుతుంది, లేకపోతే అప్పడంలాగా అయిపోతుంది. సో దానికోసం మాత్రమే మీరు రెగ్యులర్ పూరిని ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో సేమ్ అంతేనండి ఈ విధంగా. కానీ మీకు ఈ ప్లేస్లో గోధుమ పిండి కావాలంటే గోధుమ పిండి యాడ్ చేసుకోవచ్చు, మీకు మైదా పిండి కావాలంటే మైదా పిండి యాడ్ చేసుకోవచ్చు. మైదా పిండి అయితే కొంచెం సాఫ్ట్గా వస్తాయి, మెత్త మెత్తగా సాగేలాగా. గోధుమ పిండి అయితే సాగదు. సో మీకు ఏ నచ్చితే దాన్ని వాడుకోవచ్చు. ఆయిల్ కాస్త వేడైన తర్వాత మీరు పూరిని ఏ విధంగా వేయించేసుకుంటారో సేమ్ ప్రాసెస్లో వేయించేసుకోవాలి. మీరు డైట్లో ఉండేవాళ్ళు లేకపోతే ఆయిల్ కొంచెం తక్కువ తినేవాళ్ళు అయితే ఈ పూరిని ఆయిల్లో వేయించాల్సిన పని ఏం లేదు. మీరు చపాతీని ఏ విధంగా కాల్చుకుంటారో దీన్ని కూడా ఆయిల్ కాకుండా నెయ్యితో కాల్చుకున్నా కూడా కమ్మని వాసన వస్తుంది. ఒక్కసారి మీరు ఆ విధంగా కూడా ట్రై చేయండి, అవి కూడా బాగానే ఉంటాయి. ఇదైతే కొంచెం అంటే పూరిలా కాల్చుకుంటే నోటికి ఇంకా కమ్మగా ఉంటుంది ఈ స్వీట్ రెసిపీ. మీకు ఏ నచ్చితే అది ఫాలో అయిపోయింది. ఈ విధంగా నూనెలో మొత్తం వేయించేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ బెల్లం పాకం పట్టుకున్నాం కదా, ఈ బెల్లం పాకం అయితే ఎలాంటి తీగ పాకం ఏం రావక్కర్లేదు. బెల్లం కర్రీకి కొంచెం జిడ్డుగా ఉంటుంది కదా చేతికి, ఆ జిడ్డు ఉంటే సరిపోతుంది. ఎలాంటి తీగ పాకం కానీ ముద్ర పాకం కానీ ఏం రావక్కర్లేదు. ఈ విధంగా వేయించేసుకున్న ఈ పూరీల్ని ఈ పాకంలో ఇలా డిప్ చేసుకుని వెంటనే తీసేసేయాలి. వేడి వేడి పాకంలో ఉన్నప్పుడు మాత్రం అస్సలు వేయొద్దండి. వేడి వేడి పాకంలో వేసినట్లయితే ఇది అప్పుడే సాఫ్ట్ అయిపోయి ముక్కలు ముక్కలుగా విరిగిపోతుంది. అలా కాకుండా ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత ఈ దీనిలో అంటే ఈ సిరప్లో ముంచుకుంటే ఎట్లా వేసిన చపాతీ అలానే ఉంటుంది. అలా కాకుండా చపాతీ వేడిగా ఉండి, అంటే ఈ పూరి వేడిగా ఉండి ఆ సిరప్ కూడా వేడిగా ఉంటే అవి మొత్తం ముక్కలు ముక్కలు అయిపోతుంది. ఇది మాత్రం మరీ మరీ గుర్తుపెట్టుకోవాలి మీరు. ఒకవేళ పాకం కనుక బాగా ముదిరిపోయింది అనుకోండి, అది మనం చపాతీ వేసిన తర్వాత సోక్ అవ్వదు. సోక్ కాకుండా పైకి మాత్రమే అప్లై అవుతుంది. మీకు మంచిగా సోక్ అవ్వాలంటే పాకం మరీ ముదురు పాకం అస్సలు చేయొద్దు. తీగ పాకం కన్నా ఇంకా ముందు తీసేయాలి. అసలు తీగ పాకం కూడా ఏం రావక్కర్లేదండి. బెల్లం కరిగి చేత్తో ముట్టుకుంటే కొంచెం జిగురుంటే సరిపోతుంది అంతే. ఈ విధంగా ఈ వేయించేసుకున్న పూరీలు మొత్తము పాకంలో వేసేసి వెంటనే తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. 10 నిమిషాలు ఉంచుకుంటే మొత్తాన్ని క్రీమ్ క్రీమ్ లాగా అయిపోతుంది. కొంచెం నానితే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ ఈ విధంగా ఒక పక్కన పెట్టేసుకుని, మీరు ఆల్రెడీ ఆ పుట్నాలు, బెల్లము, ఇలాచీని మిక్సీ పట్టుకున్నారు కదా, ఆ మిక్సీ పొడిని ఒక 2-3 టీ స్పూన్ల వరకు నిండుగా చపాతీ మీద మొత్తం వేసేసి మీరు ఈ విధంగా రోల్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి అది విరిగిపోతుంది, ఎందుకంటే నేను చపాతీని ఫస్ట్లో కొంచెం పల్చగా చేసేసుకుని నూనెలో వేయించేసుకున్నాను. సో మీరైతే అలా కాకుండా మరీ పల్చ కాకుండా కొంచెం లడ్డుగా చేసుకుంటేనే, అంటే కొంచెం మందంగా చేసుకుంటేనే చపాతీ విరక్కోకుండా చక్కగా వస్తుంది. ఇంకా అలానే మీరు సిరప్లో కనుక ఈ పూరిని డిప్ చేసేటప్పుడు ఆ రెండు అస్సలు వేడిగా ఉండొద్దండి. ఇటు మీరు వేయించుకున్న పూరి కూడా కొంచెం చల్లగా ఉండాలి, అలానే బెల్లం పాకం కూడా కొంచెం చల్లగా ఉండాలి. రెండు కనుక వేడి వేడి వేసినట్లయితే అది మనం వేసి తీసిన వెంటనే ముక్కలు ముక్కలుగా విడిపోతుంది. నేనైతే ఈ పొడి కోసము ఓన్లీ పుట్నాలు, బెల్లము, ఇలాచి మాత్రమే యాడ్ చేసుకున్నాను. ఇంకా మీకు మంచి టేస్ట్ కావాలంటే కాస్తంత ఎండు కొబ్బరి అలానే నువ్వులు యాడ్ చేసుకుంటే ఇంకా కమ్మని వాసన వస్తుంది. ఎలా అంటే మీరు ఈ పొడిని వేసి రోల్ చేసే టైంలోనే ఒక 2-3 స్పూన్ నోట్లో వేసుకుని తినేంత టేస్టీగా ఉంటుంది, అంత బాగుంటుంది. చూసారు కదా, ఈ పొడి మొత్తాన్ని ఈ పూరి మీద వేసేసుకుని చక్కగా రోల్ చేసుకుని తిన్నారంటే ఇంకా మీకు అయ్యో నాకు బొబ్బట్లు చేయడం రాదే, అలానే పూర్ణాలు చేయడం కూడా రాదే అనేది డౌట్ అసలు మీకు ఏం ఉండదు. ఈ స్వీట్ స్టఫ్డ్ చపాతీ అయితే ఇంకా ఇంకా చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. మీ దగ్గర ఒక్క గోధుమ పిండి ఉంటే సరిపోతుందండి, కమ్మని రెసిపీ మీకు రెడీ అయిపోతుంది, అంత ఈజీగా అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.